ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలో రాజ్ గోండ్ సేవా సమితి ఆధ్వర్యంలో ముఖ్యమైన సమావేశం జరిగింది. మాజీ ఎంపీ, రాష్ట్ర అధ్యక్షులు Soyam Bapurao నివాసంలో జరిగిన ఈ సమావేశానికి రాయ్ సెంటర్ సర్ మేడీలు, దేవరీలు, గ్రామ పటేళ్లు, మహాజనులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. ఈ సందర్భంగా లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి తొలగించాల్సిన విధి విధానాలపై చర్చించారు. కేసు కోర్టులో ఉన్నందున చట్టాలను గౌరవిస్తూ శాంతియుతంగా పోరాటం కొనసాగించాలని Soyam Bapurao పిలుపునిచ్చారు. రాబోయే రోజుల్లో ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలో శాంతియుతంగా ర్యాలీలు, సభలు నిర్వహించాలని ఆయన తెలిపారు.
మరట్ సమ్దిర్ మేధావులు ఆందట్, మరట్ ఆలోచించవల్ అవసరం మంత. ఖచ్చితంగా ఆలోచించుకుని సమాజంలో మనకు అన్యాయం ఆయవత్తే చూడవల్ జిమ్మెదారి మావై మంత ఇంజెర్ ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి కీసెర్ మంతన్. కాబట్టి ఇంకే వాస్తవంగా 28 తారీఖు భద్రాచలం మంత. అంటే సూపు యూనివర్సిటీ దగ్గరే మొత్తం ఉంది, దాదాపు ఉంది రెండు మూడు సంఘాలు వాయమతి, మిగతా సంఘాలు అన్ని కూడా రాష్ట్ర అధ్యక్షుడు వాసి మా మీ సంఘాన్ని మనంత ఇంజికును ఊరు సమ్దిరిగిరే ఉడిసే మాతెర్. తుడుందెబ్బ దగ్గరే నాలుగు అధ్యక్షులు మంతెర్. కోవ లక్ష్మణ్, కోవ కొట్నాక్ విజయ్ వరోర్, మైపతి అరుణ్ వరోర్, సుధాకర్ వరోర్, వట్ట నారాయణ వరోర్. సంఘం వరోర్ అధ్యక్షుడు మంతెర్, బతి నాలుగు మనంతరి, మనంతరి బగాని. తెగే జాతికును బచ్చోరు మిస్గైడ్ కీసెర్ మంతెర్ ఇన్వల్ మరట్ అర్థం కియానా. ఊరుకున్ బదైతే వై పొప్పిలు సోమ, సోమ ఆతకే తాను ఊర సోమ ఊరుగా మని బతి పార్టీకి సమ ఈ సంఘమున్ తాకుసువా ఇన్వల్ మావగిరే నిమ్ తాకుసున ఇన్వల్ మాకు హక్కు సెల్లే, ఊరుకున్ తాకుసువల్ హక్కు మంత. బతి నిజాయితీగా తాకుస్తకే ఆదివాసీకున్ అన్యాయం ఆయవత్తే మనంత. కాబట్టి తాలాసి వాయవల్ దివసనే జోడెన్ ఘాట్ గిర్ మంత. అగ గిర్ ఖచ్చితంగా మనకు మజబూత్ కీవల్ అవసరం మంత. జోడెన్ ఘాట్ ఆయనకే మళ్ళా కేస్లాపూర్ వాంత, కేస్లాపూర్ ఆయనకే మళ్ళా ఇంద్రవెల్లి వాంత, మళ్ళా నగ జంగుబాయిని వాంత. జంగుబాయినకి బారి కియానా, మన అగగిరి పూజ కియానా, అగగిరి జెండా ఇంజెర్ వడకవల్ అవసరమే మంత. మనకు ఉంది ఆతకే కరెక్ట్ మంత సెల్లే బతకే మావ మరటే మతకే, ఊరు నేడు హైదరాబాద్ మీటింగ్ లాగి మావరు ఊరుకుని పట్టించుకుందరు. నాకు బదలు రాంగ్తోరి, Soyam Bapurao లాంగ్తోరి, Soyam Bapurao లాంగ్తోరి, సమ్ది సమాజం లాంగ్తప్లే మా సమాజ్ ఆలోచించ Soyam Bapurao వెరుస్తుంది సార్, వెరుస్తుంది సార్. మాకు నాని బోర్ నిర్ణయం చేస్తానా? డిసెంబర్ 9 మళ్ళా ఏతనైతే బోరే ఏతనా, బోరే ఏతు. మళ్ళా ఈ ఆదిలాబాద్ నిర్ణయం ఏతనైతే బోరే ఏతనా, ఏతు. Soyam Bapurao ఏతే రెండు వరకు ఉపన్యాసం ఉన్నది దుసరి నిర్ణయం. కాబట్టి ఈ సమ్ది దూరం సొడియాన రాయ సార్మేడిరే దానికి మూల, మిరటు మీ ఐండు వార్తగా సమ్ది నాకుందే కీవల్ అవసరం మంత. జిల్లా సార్మేడిగా వాతకి మిరట్ అక్కి ఉంది, ఇక్కి ఉంది బారి మీటింగ్ ఇన్వల్ పూస్కీవల్ గిరి వీలు మిరటే పూస్కీయాలి ఇంజెర్ ఈ సందర్భంగా.
కాబట్టి ఎట్టి పరిస్థితి గిరే మరటు ఈసారి కొన్ని విషయాలకు మమ్మ గిరే ఇంటర్నల్‌గా కొంత విషయాలకు భారీ వేస్తే బదలాసే మంతటితే ఊరు లంబాడ హుషారు ఆసికును అది మా సుప్రీం కోర్టు దగ్గర ఆలోచిస్తారు మంతెర్. కాబట్టి ఈ మధ్యనే గోండి కరిమార ఢిల్లీ సొంజికును లాయర్ నగ వడసి కొన్ని విషయాలు గోండే వడకమంటూ, ఫోన్ దగ్గర వడకమంటూ వడకతే.